ఇక్కడ నాటినటువంటి రాయి ఇక్కడ దేవుని మందిరం కట్టిస్తానంటున్నాడు ఈ యాకోబు. ఒకటి. రెండవది, నీవు నాకు ఇచ్చు యావత్తులో, ఎటంట నీవు నాకు ఇచ్చి యావత్తులో అంటే డబ్బులోను, వెండిలోను, బంగారులోను, వజ్రములోను, వైడూర్యములోను, వెండి బంగారములోను, ధనధాన్యముల్లోను, మరి గొర్రెల మందల మేకల్లోను నాకు నువ్వు ఏమైతే ఇస్తావో నాకు ఇచ్చు సర్వ యావత్తులో నుంచి పదో వంతబడిన దశమ భాగం నీకు అప్పగిస్తానయ్యా అని మొక్కుబడి చేసుకొని తన దేశం తన పని నిమిత్తం వెళ్ళాడు. వెళ్ళినటువంటి యాకోబు కొంతకాలం, కొన్ని సంవత్సరాలైన తర్వాత మళ్ళా తిరిగి తన సొంత తండ్రి ఇంటికి, సొంత దేశంలోకి వస్తున్నాడు. ఎలా వస్తున్నాడు తెలుసా? పోయేటప్పుడు ఒక్కడే వెళ్ళాడు. వెళ్ళాడు పోయేటప్పుడు ఒక్కడే వెళ్ళాడు. వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు భార్యలను, బిడ్డలను, సర్వ సమృద్ధిని, గొర్రెలను, ఏమంటే ఒంటెలను, యావదాస్తి. ఒక మాటలో చెప్పాలంటే బద్వేలు నుంచి కడప వరకు, ఏమంటే బద్వేలు నుంచి కడప వరకు తన సంతానము, తన బిడ్డలు, తన ఆస్తి, ఏమంటే తన ఆ గొర్రెల మేకల మందలు బద్వేలు నుంచి కడప వరకు చూస్తే అంత ఆయన ఆస్తి. కొట్టు చప్పట్లు, గట్టిగా కొట్టు చప్పట్లు, దేవునికి మహిమ కలుగును గాక. అక్కడి నుంచి బయలుదేరితే అంతవరకు పోతాయి ఉన్నాయి. అక్కడే వెళ్ళాడా? మరి తిరిగి వచ్చేటప్పుడు సమృద్ధి గలవాడై వస్తున్నాడు. దీనికి కాగలిగిన కారణం ఏంటి తెలుసా? దేవుని ఆశీర్వాదం యాకోబుతో ఉంది. దేవుని ఆశీర్వాదం ఆయన పనిలో ఉంది. దేవుని ఆశీర్వాదం ఆయనతో ఉంది. ఎందుకంటే ఆయన మొక్కుబడులు చేశాడు. దాని వల్లనే అంత సమృద్ధిగా ఏమండి ఆయన ఆహారము, ఆయన పానీయము, ఆయన వస్త్రములు, ఆయన కుటుంబాన్ని, సంతానము, ఆయన కలిగిన సమస్తమును కొరత లేకుండా ఆశీర్వదించాడు దేవుడు. కొట్టు చప్పట్లు, దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ దినాన వాక్యమే నీవు దేవుని సన్నిధికి వచ్చిన నీవు ఆనాడు పేద విధవరాలు పొందిన ఆశీర్వాదం నీకు నీలో ఉండాలి, నీ నీ ఆహారంలో ఉండాలి, నువ్వు పానీయంలో ఉండాలి, నీ ఇంటిలో ఉండాలి. ఆనాడు మరి యేసయ్య దగ్గరికి వచ్చిన ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఇచ్చిన ఆ కుటుంబాలు ఎలాగ ఆశీర్వాదాలు పొందాయో ఈ రోజు నీవు నీ కుటుంబం కూడా నీ రాబడి కూడా ఆశీర్వాదం పొందాలి. ఆనాడు యాకోబు మరి ఒంటరిగా వెళ్ళాడు, సమృద్ధి కలిగినటువంటి ఆస్తితో తిరిగి నడిపించాడు దేవుడు. ఎందుకంటే దేవుని వల్ల మనుషుడు ఆశీర్వదించబడ్డాడు. ఈ రోజు నీవు నీ కుటుంబం, ఈ రోజు నీవు నీ బిడ్డలు, ఈ రోజు నీ ఇంటి ఎందు, వంట ఎందు, పంట ఎందు, పాడి నీ వ్యాపారములోను, నీ జీవితములోను, నీ ఉద్యోగములోను, నీ కష్టములోను, ఆ నీ నీ వాహనములోను, నీ జీవనోపాధి ఏదైనా అందులో శాపం ఉండకూడదు, ఆశీర్వాదం ఉండాలి. ఆశీర్వాదం ఉండాలంటే దేవుడు చెప్పింది నీవు చెయ్యాలి. నీ ఆహారములో నుండి, నీ రాబడి అంతటిలో నుండి ఆ ఒక భాగము దేవునికి ఇచ్చి దేవుని మహిమపరచాలి. ఆ భాగము ద్వారా నీ ఆహారము దీవించబడుతుంది, నీ పానీయము దీవించబడుతుంది, నీ నీ రాబడి దీవించబడుతుంది, నీ కుటుంబము ఆశీర్వదించబడుతుంది. కాబట్టి.